Hello friends, welcome back to my channel Rupa Cooks and Vlogs. ఈరోజు మన వీడియోలో నేను మీకు ఒక ప్లేస్ చూపిస్తున్నాను. ఆ ప్లేస్ ఏంటంటే పాకాల దగ్గరలో ఉండే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అక్కడికి మేము ఎలా వెళ్ళాము, ఎంత టైం పట్టింది, ఆ ప్లేస్ అంతా ఎలా ఉందో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. స్వామివారి వీడియో కూడా నేను ఇందులో అప్లోడ్ చేశాను, లాస్ట్ దాకా చూడండి. మేము తిరుపతి నుండి మార్నింగ్ 9:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. నాండ్రగుంట దగ్గర రీచ్ అయిన తర్వాత గూగుల్ మ్యాప్స్లోనే మేము కూడా రూట్ పెట్టుకున్నాము. నాండ్రగుంట తర్వాత పాకాల రూట్లోకి యూటర్న్ తీసుకున్నాం. అక్కడ మనకి ఇక్కడ ఒక రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. ఇది దాటుకున్న వెంటనే పాకాల ఎంటర్ అయిపోతాము. పాకాల అనేది ఒక చిన్న టౌన్ అనమాట. మళ్ళీ పాకాల నుండి సెకండ్ రైల్వే ట్రాక్ వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పాకాల నుండి 2 కిలోమీటర్స్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఒక బోర్డు లాగా ఉంటుందన్నమాట. అక్కడ మనం ఎంటర్ అయిపోతే మనము ఈ ప్లేస్కి రీచ్ అయిపోతాం. ప్లేస్ ఇది. ఇదంతా కూడా బయట చూపిస్తున్నాను. చాలా పెద్ద ప్లేస్, అసలు super place. One day short trip అనుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చూసారు కదా, ఎంత బాగుందంటే అసలు సూపర్ ప్లేస్. వన్ డేలోనే మనం వెళ్ళేసి వచ్చేయచ్చు. మాకైతే 2.5 అవర్ పట్టింది. ఇది ఎంట్రన్స్ అనమాట. నేను మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. చాలా పెద్ద ప్లేస్. ఇక్కడ కళ్యాణ మండపాలు, అన్నదానము అన్నీ జరుగుతూ ఉంటుందంట. ఆడికృతిక బ్రహ్మోత్సవాలు అయితే 5 డేస్ ఇక్కడ గ్రాండ్గా చేస్తారంట, ఇయర్కి 1 టైమ్. ఇక్కడ ఏవేవి ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్గా ఇక్కడ నాగుల రాళ్ళు ఉన్నాయి, నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. ముందుగా నేను ఇక్కడ దర్శనం చేసుకున్నాను. మేము వెళ్ళిన రోజైతే ఖాళీగా ఉండింది. మేము ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఖాళీగా ఉన్న రోజు ప్లాన్ చేసుకుంటాము, ఎందుకంటే మనం మొత్తం ప్లేస్ అంతా కూడా కొంచెం ఓపిక్గా చూసి రావచ్చని. బయటంతా చూసి అయిపోయిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, వాకబుల్ డిస్టెన్సే. కొద్దిగా మనం పైకి వెళ్ళామంటే టెంపుల్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసారంటే చుట్టూ అంతా కూడా అడవిలో ఉన్నట్టు ఉంటుంది. చాలా మంచి ప్లేస్, ప్లెజెంట్ అట్మాస్ఫియర్. ఇది టెంపుల్. కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి దేవుడి గుడి ఉంటుంది. లోపలికి వెళ్ళాము, లోపల దర్శనం చేసుకున్నాము. అక్కడ స్వామివారు ఉంటారు, అర్చన చేపించుకున్నాము. ఇది లోపల ఉండే విగ్రహాలు. వాళ్ళని పర్మిషన్ అడిగి నేను ఇక్కడ వీడియో తీసుకున్నాను. మొబైల్ ఫోన్స్ అలో ఉంది.
బ్రహ్మోత్సవాలు అలా జరిగినప్పుడు అలో ఉందో లేదో నాకు తెలీదు. ఆ రోజు మాత్రం అడిగితే మొబైల్ అలో చేశారు. అక్కడ ఆ ప్లేస్కి సంబంధించిన ఒక స్థల పురాణం అనేది ఒక బోర్డులో ఉంటుందన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత కొంతసేపు అక్కడ కూర్చొని మళ్ళీ బయట వచ్చాము. బయట వచ్చిన తర్వాత ఇంకేదైనా ప్లేస్ ఉందా అని అడిగితే ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఆ స్టెప్స్ ఎక్కి మనము ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ ఈశ్వరుడి లింగము, వినాయకుడు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చూసేసుకొని రిటర్న్ అయ్యాము. నేను మీకు మళ్ళీ ఒకసారి ఈ వీడియోలో ప్లేస్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ అంగారకుడికి స్పెషల్ పూజ అనేది చేస్తారంట. ఎవరైనా కుజదోషాలు అలా ఉంటే మనం వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవచ్చు. కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత ఈ ప్లేస్ అయితే ఉంటుంది, చూసేసుకున్నాము. ఇంకా రిటర్న్లో నేను మీకు బయట వ్యూ ఒకసారి చూపిస్తాను. చాలా సూపర్ అసలు. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో Pakala subramanyaswamitemple కూడా ఒకటి. మన ఛానల్లో one day short trips, temples, Tirupati పక్కన విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాగైనా మీరు ప్లాన్ చేసుకున్నారంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి రిటర్న్ అయిపోవచ్చు. ఇంకా పైన ప్లేస్ అంతా చూసుకొని కింద వచ్చేసాము. మేము స్టార్ట్ అయిపోయాము తిరుపతికి. ఎగ్జాక్ట్గా 2 hours 15 minutes పట్టింది మాకు వెళ్ళి రావడానికి అంతే. ఇక్కడ ఫుడ్ అంతా ఏమీ ఉండదు, మీరు ఫుడ్ క్యారీ చేయాలి, వాటర్ బాటిల్స్ క్యారీ చేయండి. ఇంకొక షార్ట్ ట్రిప్తో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.